Welcome to VB8 News. మెదక్ ఎంపీ పార్లమెంట్ బిజెపి అభ్యర్థి రఘునందన్ రావు తరపున జాన్స్లింగాపూర్ ఉప సర్పంచ్, మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి బీజేపీ బానప్ప గారి సుధాకర్ రెడ్డితో బీజేపీ తరపున ప్రజల నాడి ఎలా ఉంది, మీ యొక్క బీజేపీ ఎన్ని సీట్లు గెలవబోతున్నారు, మీ యొక్క అభిప్రాయం తెలపండి. ముఖాముఖి ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. VB8 news ప్రతినిధి Prabhakar Reddy.
Sir, good morning sir. మేము VB8 నుంచి ప్రభాకర్ రెడ్డిని గ్రామ గ్రామాన సర్వే నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మీరు జిల్లా ప్రధాన కార్యదర్శులని సుధాకర్ రెడ్డి గారు బీజేపీ అని తెలిసింది. ఇంటర్వ్యూ కోసం వచ్చాము సిటీ నుంచి VB8 తరఫున. ఇప్పుడు మూడు నెలలకోలే మనకు టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ హోరాహోరీ పోటీలు నడిచినాయి. దాని యొక్క ప్రజల యొక్క ప్రస్తావన ఎలా ఉంది? ఎన్ని సీట్లు గెలవబోతున్నారు బీజేపీ తరఫున?
తెలంగాణ లేకపోతే దేశం మొత్తమా?
మన 17 సీట్లల్లా.
17 సీట్లలో మేము 14 సీట్లు గెలవబోతా ఉన్నాం.
ఇప్పుడు రఘునందన్ రావు పోటీ చేశాడు. అంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. ఇప్పుడు ఎంపీగా చేశాడు. ఆయన యొక్క రాజకీయం ఎలా ఉంది? ఆయన ఎలా పోటీ ఎలా ఉంది? ఆయనది కాంగ్రెస్ పైన ఎంత మెజార్టీగా గెలవబోతున్నాడు?
రఘునందన్ రావు గారు మాకు 2 లక్షల మెజార్టీ తోటి ఈ యొక్క మెదక్లో గెలవబోతా ఉన్నాడు. అంటే వాస్తవానికి మాకు కాంగ్రెస్కు పోటీ కాదు, ఈడ మాకు బీఆర్ఎస్కు పోటీ. ఎందుకంటే నీలం మధు గారు ఆల్రెడీ చేతులు ఎత్తేసిండు, ప్రచారం ఎక్కువ చేయలేడు. రెండవది ఈ ప్రజల పైన కానీ ఇక్కడ ఉన్నటువంటి మెదక్ పార్లమెంట్ పైన కానీ ఆయనకు అవగాహన లేదు, ఆయన చేతులు ఎత్తేసిండు. కాబట్టి మాకు ఇక్కడ రఘునందన్ రావు గారు బీఆర్ఎస్ తోటే మాకు పోటీ. ఖచ్చితంగా రఘునందన్ రావు గారు మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 సెగ్మెంట్లలో అంటే 7 అసెంబ్లీలలో ప్రతి గ్రామం పైన ఆయనకు అవగాహన, ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్య పైన ఆయనకు అవగాహన ఉంది. కాబట్టి మళ్ళీ ఈ యొక్క 7 అసెంబ్లీలలో అందరికీ తెలిసిన వాడు. అదొకటైతే మళ్ళీ నరేంద్ర మోడీ ఈ యొక్క అయోధ్య, దేశ భద్రత, దేశ సంక్షేమం, అవినీతి లేని పాలన, ఇవన్నిటిపైన ఆలోచన చేసి ప్రజలు బీజేపీ వైపు గ్రామ గ్రామాన మాత్రం ఖచ్చితంగా ఇంతకుముందు పట్టణాలకే పరిమితమైనటువంటి బీజేపీ ఈరోజు మారుమూల గ్రామంలో కూడా నరేంద్ర మోడీ కమలం పువ్వు రఘునందన్ రావు అనే దాని మీద మేము గెలుస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
Okay sir, thank you.
Sir good morning.
Good morning.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, VB8 news. అయితే గ్రామ గ్రామాన సర్వే నిర్వహించాము. ఈ జాన్సిలింగ్పూర్ గ్రామానికి మండల రైతు బంధు మండల అధ్యక్షుని అని చెప్పేసి టీఆర్ఎస్ లీడరు, టీఆర్ఎస్ నాయకునివి. అయితే మొన్నటిదాకా హోరాహోరీ మూడు పార్టీలు హోరాహోరీగా నడిచినాయి. దీనిలో టీఆర్ఎస్కు ఎన్ని సీట్లు వస్తాయని చెప్పేసి మీ యొక్క అభిప్రాయం ఏంటి?
10+ వస్తాయి అనుకుంటున్నాం.
టీఆర్ఎస్ గ్రామాన ప్రచారం ఎలా ఉండే?
బ్రహ్మాండంగా ఉంది. ప్రభుత్వంపై పూర్తిగా వ్యతిరేకత ఉంది. 100 రోజుల్లోనే పూర్తిగా విఫలమైపోయింది. ముఖ్యమంత్రి గారు అమలు కాని సాధ్యం కాని హామీలు ఇచ్చి అమాయక ప్రజలను మోసగించిండు కాబట్టి ప్రజలు ఓటు రూపంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిచ్చి మరి మళ్ళా కేసీఆర్ అయితేనే ఈ రాష్ట్రానికి బాగుంటుంది, మరి పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుకలు ఉండాలి, రేపు తెలంగాణ భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మరి బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలనే ఉద్దేశంతో మరి దానికి అనుకూలంగా ప్రజలు కూడా తీర్పిస్తారని మేము ఆశిస్తాం.
ఇప్పుడు బీఆర్ఎస్ 10 ఏళ్ళ పరిపాలన చేసింది. దానికి రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే కాళేశ్వరం కట్టిండు, మేడిగడ్డ కట్టిండు, మేడిపండు చేసిండు, కూలిపోతున్నాయి, వేస్టు, కోట్ల కోట్ల లాస్ చేసేసిండు, కుటుంబం మొత్తం వాళ్ళే కోట్ల కోట్లు మింగేసిర్రు, ఆ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిపోయినాడు అని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చాలా మోపుతున్నాడు. మీడియాలో కూడా వస్తున్నది, ప్రజల్లో కూడా చూస్తున్నారు. దాని మీద ఏమంటారు మీరు?
ఎంక్వైరీ చేసుకోమన్నాడు కదా, సిట్టింగ్ జడ్జితోనే ఎంక్వైరీ చేసుకోమన్నాడు. వేసిండు, ఏం జరిగింది? 1,00,000 కోట్ల కాళేశ్వరం అంటే కేవలం ఒక మేడిగడ్డను అన్నారము కాదు కదా, 300 పిల్లర్స్ ఉంటాయి ఒక బ్యారేజ్లో. అందులో ఒక 2 పిల్లర్స్ కుంగచ్చు, తప్పు జరగడం అది సహజమే. మరి అట్లాంటి గుజరాత్లో బ్రిడ్జ్ కడుతున్నాగానే కూలిపోయింది, దానికి ఎవరు బాధ్యులు? ఎలాంటి అవినీతి జరగలేదు. మరి ఇన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఎట్లా వచ్చినాయి? కాళేశ్వరం మొత్తమే ఫెయిల్ అయితే మరి ఒక మనిషికి 2 పండ్లు ఖరాబ్ అయితే 32 పండ్లు తీసేసుకుంటామా? తప్పకుండా ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడు, మరి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏ దిశలో ఉండే ఈరోజు ఏ స్థాయికి వచ్చింది, ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందిన స్థాయి వచ్చింది. మరి అట్లాంటప్పుడు నువ్వు ఏదున్నా ఓటుకు నోటు కేసు దొంగవు నువ్వు కాదా? మరి అట్లాంటప్పుడు నువ్వు ఎంక్వైరీ చేసుకో. కాళేశ్వరం మీద నువ్వు సిట్టింగ్ జడ్జితో విచారణ చేసుకోమని కేసీఆర్ గారు చెప్పిండు, మా వర్కింగ్ ప్రెసిడెంటు కేటీఆర్ గారు చెప్పిండు. మరి అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ఓపెన్గా మీ అసెంబ్లీలో మిమ్మల్ని ఛాలెంజ్ చేసి విసిరి మాట్లాడిండు. అంతకన్నా సాక్ష్యం ఏం కావాలి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు ఇచ్చిండు, 4 గ్యారంటీలు అమలు చేసామని అంటున్నారు. దాని మీద మీ యొక్క అభిప్రాయం?
6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ ఉచిత బస్సు తప్ప, అది కూడా ఎట్లా ఉందో మన అందరం చూస్తున్నాం. రోజు కొట్టుకొసి వస్తున్నారు. ఈరోజు 6 గ్యారంటీలో ఏది అమలు చేసినావు? డిసెంబర్ 9 డెడ్ లైన్ ఎవరు పెట్టమన్నారు? నీ అంతలు నువ్వే ఉరుకుండి ఉరుకుండి 2 లక్షల రుణమాఫీ నేను చేస్తా రాగానే మొదటి సంతకం డిసెంబర్ 9 నాడే పెడతాను. డిసెంబర్ 9 పోయింది, ఇలా మే 9 కూడా పోయింది. మరి 5 నెలలు పూర్తి అయిపోయింది. ఏ హామీ అమలు చేసినావు? రుణమాఫీ చేయలేదు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 2500 ఇస్తున్నావు, ఇవ్వలేదు. గ్యాస్ సిలిండర్ అన్నావు, గ్యాస్ సిలిండర్ ఊరుకు 10 మంది కూడా రాలేదు, అది ఒకటే నెల. ఫ్రీ కరెంట్ అన్నావు, కొంతమందికే కొన్ని గ్రామాలలో ఒకటే నెల 2 నెలలు వచ్చిన తర్వాత ఏది లేదు, సిలిండర్ కూడా ఎత్తేసినావు. 6 గ్యారంటీలు కాదు, 6 గ్యారంటీల్లో 460 హామీలు ఇచ్చినావు. 460లో ఏది ఒక్కటి కూడా ఒక ఉచిత బస్సు తప్ప నువ్వు ఏది అమలు చేయలేదు అనే ప్రజలు వ్యతిరేక తీర్పిస్తారని మేము ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ తరపున ఎన్ని సీట్లు గెలవబోతున్నారు సార్?
తప్పకుండా 10+ ఉంటాయని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు
అందులో మెదక్ భారీ మెజార్టీతో వెంకట్రామరెడ్డి మా స్థానిక ఎంపీ కాబట్టి తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాడు.
బీజేపీ తరపున ఎంపీ రఘునందన్ రావు నిలబడ్డారు కదా, అతను కూడా వెంకట్రామరెడ్డి అతను ఒక కలెక్టర్ అని చెప్పేసి ఈయన కిందికి ఏదో పోయి ఇప్పుడు ఎంపీగా నిలబడ్డాడు. ప్రజలకు అవగాహన లేదు, ఉన్న భూములు గుంజుకున్నాడు, కబ్జా చేసి పెట్టేసిండు అందరికీ అని చెప్పేసి ఆయన మీద లేనిపోని ఆరోపణలు లేపాడు.
అది రఘునందన్ రావు వ్యక్తిగత ప్రచారం. రఘునందన్ రావు దుబ్బాకలనే చెల్లలే, 54,000 మెజార్టీతో తుక్కు తుక్కగా ఓడిపోయిండు. ఆయనకు వెంకట్రామరెడ్డి మచ్చలేని నాయకుడు. వెంకట్రామరెడ్డి the good person. ఎందుకంటే కలెక్టరు, ఉమ్మడి ఆస్తి ఎవడన్నా చెప్తాడా? 100 కోట్ల ట్రస్ట్ ఏర్పాటు చేసే మునగాడు ఎవడైనా చెప్పిండా? 17 మంది ఎంపీలు పోటీ చేసారు మన అన్ని పార్టీలలో. 17 మంది ఎంపీల అభ్యర్థులలో ఎవడైనా చెప్పిండా ఒక 100 కోట్ల ట్రస్టు జూన్ 4 నాడు రిజల్ట్ ఉంటే అదే రోజు నేను ప్రారంభిస్తా, ఒక నియోజకవర్గానికి ఒక ఫంక్షన్ హాల్ కట్టి ఒక్క రూపాయికే నిరుపేదలకు ఇస్తా అన్నాడు. మళ్ళా పేద విద్యార్థులు చదువుకోలేని పై స్థాయికి పోని విద్యార్థులకు నా సొంత డబ్బులతో కోచింగ్ ఇప్పిస్తా, ప్రతి నియోజకవర్గంలో ఒక సెంటర్ ఏర్పాటు చేస్తా, కానిస్టేబుళ్లకు ఉచిత శిక్షణ ఇప్పిస్తా, ఇట్లా చాలా రకరకాలుగా ఆయన చెప్పిండు. నాకు ఒకవేళ నేను గెలిస్తే ఎంపీకి వచ్చే జీతం కూడా ఈ ట్రస్ట్కే ఇస్తాన్న ఏకైక మునగాడు వెంకట్రామరెడ్డి. ఇది రఘునందన్ రావు చీప్ పాలిటిక్స్. రఘునందన్ రావుకు నేను 12 సంవత్సరాలు ఆయనతో సోప చేసిన, ఆయన ఏందో తెలుసు. కాకపోతే వ్యక్తిగతంగా మాట్లాడితే ఇక ఆయన దుబ్బాకలు ఎందుకు గెలవలేడు? మరి అన్ని దొంగ హామీలు ఇచ్చి ఉప ఎన్నికల్లో గెలిచిండు. దుబ్బాకలో మొన్న తరిమి కొడితే 54 వేల మేయర్తో తుక్కు తుక్కగా ఓడిపోయిండు. ఇక ఆయన నేను వేదాలు వల్లించినట్టు అవుతుంది. తప్పకుండా వెంకట్రామరెడ్డి గెలుస్తాడు. జూన్ 4 తారీఖు నాడు చూస్తాము.
పలు మండలాల్లో కూడా మీరు పర్యటించారు టీఆర్ఎస్ తరఫున, ఎలా ఉంది ప్రజల నాడి?
తప్పకుండా ప్రజా పాలనపై, ఈ ముఖ్యమంత్రి గారి పాలన, కాంగ్రెస్ పరిపాలనపై పూర్తి వ్యతిరేకత ప్రజల్లో కూడుకున్నది. ఆ వ్యతిరేకతనే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలమవుతుందని మేము అనుకుంటున్నాము.
యువకులంతా బీజేపీ బీజేపీ అని అంటున్నారు, దాని మీద మీ యొక్క అభిప్రాయం?
ఏం చేసిండు యువకులకు బీజేపీ? బీజేపీ కూడా 10 సంవత్సరాలు పరిపాలించింది కదా నేటి వరకు. ఏం చేసిండు? నమో ఓం జై శ్రీరామ్ తప్ప ఒక్క మతానికి పోషించడం తప్ప ఆయన అభివృద్ధి చేసింది ఏం లేదు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు సంవత్సరానికి. ఎక్కడ పోయినాయి 2 కోట్ల ఉద్యోగాలు? 10 రెండ్ల 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. 20 కోట్ల ఉద్యోగాలు కాదు, ఇలా ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టిండు. కేవలం ఒక మతం మీద ప్రచారం చేయడం తప్ప నరేంద్ర మోడీకి ఇంకొకటి రాదు. కేవలం అది ప్రచారము, జై శ్రీరాము అదొకటి ఇదొకటి తప్ప ఆయన కేవలం మత ప్రచారమే. ప్రజలకు, యువకులకు, విద్యార్థులకు చేసింది ఏమీ లేదు.
అయోధ్య రాముణ్ణి కట్టిండు కదా సార్, 5 ఏళ్ళ సార్, 50 ఏళ్ళ సంవత్సరాల కింద ఇప్పుడు అయోధ్యను కట్టిండు. ప్లస్ ఎందుకంటే రోడ్లు కూడా, హైవే రోడ్లు కూడా రోడ్లు వేస్తున్నాడు, 4 వేలు వేస్తున్నాడు. దాని మీద మీ అవగాహన ఏంటి?
అయోధ్య కట్టిందంటే అయోధ్య నరేంద్ర మోడీ కట్టలేదు. అయోధ్యలో మన పైసలు కూడా ఉన్నాయి, మనం కూడా ఎంతనో కొంత చందా ఇచ్చినాం. కానీ మరి అదే కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట? మరి ఆయన నేను కట్టినాను ప్రచారం చేసుకున్నాడా? గుడి ఓపెనింగ్ కాకముందే, బలరాముడి విగ్రహం ఓపెనింగ్ కాకముందే అక్షంతలు పంపి ప్రచారం చేసుకున్నావు. కేవలం ఓట్ల కోసం తప్ప నువ్వు చేసింది అక్కడ ఏం లేదు. అదంతా దక్షిణ రాష్ట్రాలలో నువ్వు మతాన్ని రెచ్చగొట్టి, ఒక్క వర్గాన్ని రెచ్చగొట్టి ఓట్లు పొందాలని తప్ప నీకు అయోధ్యకు ఎలాంటి సంబంధం లేదు. అందరికీ మనం కూడా రాముని మొక్కమా? మనం కూడా హిందువులమే కదా. అట్లా అని కాదు, హిందువులు ఒకటే పార్టీలో ఉండాలని ఏం రూల్ లేదు కదా. అందరం హిందువులమే. కానీ నేనే కట్టినంటే తప్పది. ముఖ్యమంత్రి గారు కూడా ఎట్లా ఉండే ఒకప్పుడు యాదగిరిగుట్ట ఎట్లా ఉండే, ఈరోజు ఏ స్థాయిలో ఉందో మరి ప్రజలందరికీ తెలుసు. మరి ఆయన నరసింహస్వామి పేరు పెట్టి ఓట్లు తీసుకున్నాడా? నేను కట్టినా మరి యాదగిరిగుట్ట పడి చూసిపోయి నాకు దాన్ని చూసి ఓట్లు వేయమన్నాడా? అది ఒక మతాన్ని రెచ్చగొట్టడం కాదు. ఒక రాజు, ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రి అయినా, ఒక ప్రధానమంత్రి అయినా ప్రజలు అన్ని మతాలను సమానంగా చూసిన వాడే నాయకుడు. అటువంటి వాడే KCR.
Okay, thank you.
Okay, thank you.